క్రీస్తు నామములో శుభములు ప్రియులారా, దేవుని బిడ్డలారా, ప్రతి మంగళవారము పునీత అంతోని వారి అద్భుతాల్ని రుచి చూస్తూ ఉన్నాము. ఈనాడు 99వ అద్భుతాన్ని మీ ముందుంచాలనుకున్నాను, కానీ నా జీవితంలో జరిగినటువంటి అద్భుతాన్ని మీ ముందు పెట్టాలనుకుంటున్నాను. ప్రియులారా, ఏప్రిల్ 29వ తారీఖున ఒక భక్తురాలు, అనగా అందరి కొరకు ప్రార్థన చేసే ఒక పుణ్యాత్మురాలు, ఆమె వయస్సు ఇంచుమించు 30 సంవత్సరాలుంటాయి. ఎక్కువగా ప్రార్థన చేయడం వలన ఆమెకు దర్శనాలు వస్తూ ఉంటాయి. ఆమెకు వచ్చినటువంటి దర్శనం ద్వారా నాకు ఫోన్ చేసి, ఫాదర్ గారండి, జూన్ 20వ తారీఖు లోపున ఒక యాక్సిడెంట్ జరగనున్నది, మీకు జాగ్రత్త వహించండి అని సెలవిచ్చింది. ప్రియులారా, నేను సరే పర్వాలేదులే, దేవుడు కాచి కాపాడుతాడు, ముందుగా దేవుడికే తెలుసు ఈ యాక్సిడెంట్ జరుగుతుందని, ఆయనకు తెలుసు కాబట్టి ఆయన కాచి కాపాడుతాడనే నమ్మకం, విశ్వాసం నాకున్నది. కావున నేను అప్పటి నుంచి యథావిధిగా వెళ్తూ ఉన్నాను ప్రార్థనలకి, దివ్య పూజా బలులకి. మర్చిపోయాను. కరెక్ట్గా ఏప్రిల్ 29 నుంచి నెల రోజుల తర్వాత మే 29వ తారీఖున నేను వివాహం చేయటానికి, పెళ్లి చేయటానికి హంసవరం నుంచి జిల్లేడుపాడు గ్రామానికి బయలుదేరాను ఒక నా ఫ్రెండ్ కారులో. అలా బయలుదేరినప్పుడు ప్రియులారా, ఇవన్నీ మర్చిపోయాను నేను. చక్కగా అంగి వేసుకున్నాను, పూజ సంబంధించిన వస్తువులు, మ్యారేజ్ రిజిస్టర్ అన్నీ పట్టుకున్నాను, వెళుతూ ఉన్నాను. చాలా స్పీడ్గా వెళ్తున్నాను. ఉదయం 10:30 అదిగో ఏమైందో, నా ముందుని ఎవరు లేరు, నా వెనకాతల ఎవరు లేరు, మరి ఎలా యాక్సిడెంట్ జరిగిందో నాకు అర్థం కాలేదు. ఆశ్చర్యపోయాను ప్రియులారా. ఒక్కసారి ఈ వీడియో చూడండి.
ఇదిగో తాడి చెట్టు పడిపోతా.
ఏమో ఇగో మొక్కలు ఉన్నాయి అయ్యేలా ఉంది.
వస్తున్నాను మా అడ్డేసుకోవాలి కదా, మేము అక్కడ ఆఫ్ చేయాలా?
ఎవరో ఒకరు ఉండాలి అటు ఇటు కూడా.
అటు ఇటు.
ప్రియులారా, ఆ కారులో నేనొక్కడనే ఉన్నాను.
తాడి చెట్టు కోసిన వాళ్ళు సిగ్నల్ ఇవ్వకుండా వాళ్ళు కోయడం, నా స్పీడులో ఆ తాడి చెట్టు కరెక్ట్గా నేను కూర్చున్న డ్రైవర్ ప్లేస్లో పడటం ఎంత ఆశ్చర్యం అంటే ఆటోమేటిక్గా నా కాలు బ్రేక్ మీదకి లాగడం, ఇదంతా జరిగి బయటికి నేను రావటం, బయటకు వచ్చిన తర్వాత ఆశ్చర్యపోయాను. ఒక ఆటో బుక్ చేసుకొని వెళ్ళి వివాహం చేసి, ఆ వివాహానికి ఇంకో ఫాదర్ గారి యొక్క సహాయం అడిగి ఆ ఫాదర్ గారిని రిక్వెస్ట్ చేసి ఆ ఫాదర్ గారు వివాహం చేసి ఉన్నారు. వెంటనే నేను తిరిగి వచ్చి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకున్నాను. ఇప్పుడు మీ ముందు చక్కగా నిలబడి ఈ అద్భుతాన్ని చెప్పగలుగుతున్నాను. మరి అద్భుతం ఎవరి ప్రార్థనా సహాయం ద్వారా జరిగింది అంటే, ఆమెకు వెంటనే ఫోన్ చేశాను. ఆమె చెప్పినటువంటి మాటలు, ప్రియులారా, ఒక మాట చెప్పాలనుకున్నాను. నేను ఎక్కడ ప్రయాణానికి వెళ్ళినా నా రూమ్లో దివ్య కారుణ్య స్వరూపము వెలుగుతున్నటువంటిది, పక్కనే అంతోని వారి స్వరూపం ఉంటుంది. ఆ అంతోని వారికి ఒక ముద్దు, దివ్య కారుణ్యానికి ముద్దు పెట్టుకొని ప్రభువుకి స్తోత్రం చెప్పి బయటికి వెళ్తూ ఉంటాను నేను ఎప్పుడును. అదిగో ప్రియులారా, నేను ఆ అమ్మకి, ఆ పుణ్యస్త్రీకి ఫోన్ చేసిగా ఆ స్త్రీ అంటుంది, ఫాదర్ మీరు కారు అక్కడున్నటువంటి తాడి చెట్టు, అక్కడ మనుషులు మీరు చూస్తుంటారు, నేను చూసింది చెప్పనా అని చెప్పింది ఆమె. ఏంటమ్మా అంటే, ప్రభు యొక్క హస్తము నా మీద ఉన్నట్లుగా, తల్లి మరియా పక్కనున్నట్లుగా, పునీతులైనటువంటి వారు పక్కనుండగా, అలాగే దేవదూత పక్కనుండగా ఆమె చూసిన దర్శనాన్ని చెప్తుంది ప్రియులారా. అదిగో మరి ఆమెకి ఒక ప్రొటెస్టెంట్ కావున ఈ పునీతుల పేర్లు తెలియదు. నేను అనుకున్నానమ్మా, నాకు పునీత అంతోని వారు పక్కన ఉంటారులే అని చక్కగా నవ్వుకొని అన్నాను. తల్లి మరియా ఎప్పుడు విడిచిపెట్టదులే అని చెప్పుకుంటున్నాను ప్రియులారా. క్రీస్తు నామములో శుభములు. ప్రార్థించుదము. ఓ ప్రభువా, నీవు గొప్ప దేవుడివి. పునీతుల మధ్యస్థ ప్రార్థనా సహాయంతో ఎన్నో లాభాలు చేకూరుస్తూ ఉంటావు. పునీత అంతోని వారి ద్వారా నన్ను కాచి కాపాడినందులకు, తల్లి మరియా హస్తాల ద్వారా కాచి కాపాడినందులకు, నీ అద్భుతమైన హస్తము ద్వారా నన్ను కాచి కాపాడినందులకు కోట్లాది వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, నీ కృప మమ్మ ఎల్లప్పుడూ నడిపించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.